హాయ్ అండి, welcome back to our channel. Actual గా ఇదైతే ఒక వన్ మీటర్ క్లాత్ అనమాట, blouse piece. So cotton blouse piece ఇదిగా వన్ మీటర్ వచ్చింది, పెద్దదే వచ్చింది పన్నా. సో దీంతో ఇప్పుడు మా పాపకి nightdress అయితే స్టిచ్ అయిపోతున్నాను. మా పాపకి ఎక్కువగా సింపుల్ గా అండ్ కంఫర్టబుల్ గా ఉన్న డ్రెస్సెస్ అయితే ఇష్టం అనమాట. అందుకోసమనే ఈ రోజు అయితే మా పాపకి ఇలా స్టిచ్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. సో మా పాప మెజర్మెంట్స్ అన్ని కూడా నేను నోట్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఈ అట్లయితే మనకి చాలా రకాలుగా యూస్ఫుల్ గా ఉంటాయి. నేనైతే చాలా రకాలుగా యూస్ చేస్తాను, పడేయను అసలు. మెజర్మెంట్స్ అన్ని కూడా ఈ కార్డ్ మీద అయితే నేను నోట్ చేసి పెట్టేసుకున్నాను. సో మనం ఏదైనా బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా ఇలా మీరు కొత్తగా కనుక చేస్తున్నట్లయితే ఇలా ఒక బ్లౌజ్ మీద కనుక సారీ ఇలా ఒక కార్డ్ మీద కనుక నోట్ చేసి పెట్టుకున్నారంటే మనకి కటింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ పై టాప్ అన్నది కటింగ్ చేస్తున్నాను. టాప్ కట్ చేయడం కోసం మనం ఈ పీస్ ఏదైతే ఉందో దీన్ని డబుల్ ఫోల్డింగ్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఒక ఫోల్డింగ్ అండ్ మరలా ఒక ఫోల్డింగ్ అయితే చేశాను. ఇలా చేసిన తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ అనేది నా వైపుగా ఉంచుకున్నాను అండ్ ఓపెనింగ్స్ అనేవి నాకు ఆపోజిట్ సైడ్ లో ఉన్నట్లుగా చూసుకుంటున్నాను. డబుల్ ఫోల్డింగ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా ఒకేసారి కటింగ్ అయిపోతాయి. జస్ట్ మనం నెక్స్ట్ కట్ చేస్తాం కదా, అక్కడ కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. సో ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసాం కదా, డబుల్ ఫోల్డింగ్ చేసిన తర్వాత యాజ్ యూజువల్ గా మనం ఎప్పుడు ఏ విధంగా అయితే కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా మార్కింగ్ చేస్తాం కదా, సేమ్ అదే విధంగా ఇప్పుడు కూడా కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా ఇలా ఒక మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఇలా ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను. చాలా మందికి ఏంటంటే ఈ స్కేల్ పెట్టినా సరే లైన్ అనేది స్ట్రైట్ గా రాదు. అలాంటి వాళ్ళు ఎల్ స్కేల్ యూస్ చేయండి, మీకు యూస్ఫుల్ గా ఉంటుంది. సో ఇలా ఒక మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు మా పాప యొక్క టోటల్ హైట్ అనమాట. టాప్ యొక్క హైట్ ఎంత అంటే ఇక్కడ నాకు ఎయిటీన్ ఇంచెస్. సో టాప్ యొక్క హైట్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్. సో కింద వైపున ఖర్చు కావాలి కదా మనకి ఎయిటీన్ ఇంచెస్. ఫస్ట్ అయితే దీన్ని కట్ చేసేస్తున్నాను నేను, ఈ లైన్ ఏదైతే ఉందో దీని మీదుగా. సో ఇలా కట్ చేసిన తర్వాత మనకి టోటల్ హైట్ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్. బట్ కింద వైపున ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయడం కోసం ఒక వన్ ఇంచ్ అయితే పెట్టాను. అండ్ అదే విధంగా సో ఇక్కడ కూడా ఒక వన్ ఇంచ్ అయితే మార్క్ చేసి ఇలా స్కేల్ తో ఒక లైన్ అనేది డ్రా చేసేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం ఎయిటీన్ అండ్ హాఫ్ ఇంచెస్ కి అయితే మార్క్ చేస్తున్నాం. ఎందుకంటే పై వైపున కూడా ఖర్చు కావాలి కదా, సో అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే మార్క్ చేస్తున్నాను. సేమ్ ఇటు సైడ్ కూడా ఎయిటీన్ అండ్ హాఫ్ కి అయితే ఒక మార్కింగ్ అనేది చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్ తో స్ట్రైట్ గా లైన్ అనేది డ్రా చేసేస్తున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి చూడండి, మా పాప నెక్ వచ్చేసి టూ ఇంచెస్ కి అయితే మార్క్ చేస్తున్నాను. అండ్ షోల్డర్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ కి అయితే మార్క్ చేస్తున్నాను. కొంచెం కంఫర్ట్ గా ఉండాలి కదా, అందుకోసం మా పాప మెజర్మెంట్స్ తో నేను ఇది కటింగ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి front neck deep back neck deep రెండు కూడా మార్క్ చేసుకుందాం. సో ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి four inches and back neck deep వచ్చేసి నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ మార్కింగ్స్ ఉన్నాయి కదా, వీటిని స్కేల్ తో కలిపేసుకుంటున్నాను అనమాట.
అండ్ ఇక్కడ మనకి నెక్ షోల్డర్ కలిపి సిక్స్ ఇంచెస్ వరకు కూడా వచ్చింది. సో సిక్స్ ఇంచెస్ వచ్చింది కదా అనేసి ఏకంగా సిక్స్ అయితే తీసుకోవట్లేదు. నేను ఇక్కడ చంక డౌన్ వచ్చేసి ఐదు ఇంచుల వరకు కూడా తీసుకుంటున్నాను, ఎందుకంటే చిన్నపిల్లదే కదా అందుకోసమనే. అండ్ ఇక్కడ మనకి టోటల్ చెస్ట్ లూజ్ వచ్చేసి twenty five inches. So twenty five inches లో మనం ఇక్కడ నాలుగో భాగం అనేది తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఇంచెస్ లో నాలుగో భాగం అంటే ట్వంటీ ఫైవ్ ఎక్కడైతే ఉందో సేమ్ ఇలా హాఫ్ గా ఫోల్డ్ చేసుకోవాలి. మరలా ఇంకొకసారి ఫోల్డ్ చేసామంటే మనకి నాలుగో భాగం ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ నాకు ఆరు పావు ఇంచులు అయితే వచ్చింది. సో నేను ఇక్కడ ఒక ఆరున్నర ఇంచులకి అయితే మార్క్ చేస్తున్నాను, కొంచెం లూజ్ గా కంఫర్టబుల్ గా ఉంటుంది కదా. అండ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ మాత్రమే ఉంచుతున్నాను. ఇది చిన్నపిల్లలే కాబట్టి మనకి చెస్ట్ దగ్గర అండ్ నెక్స్ట్ వేస్ట్ దగ్గర కూడా సేమ్ ఒకలాగే ఉంటుంది కాబట్టి కింద కూడా ఆరున్నర ఇంచులకే మార్క్ చేస్తున్నాను. అండ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే మార్క్ చేశాను. ఇప్పుడు ఇలా మార్క్ చేశాను కదా, ఎలా అయితే మార్క్ చేశానో ఆ మార్కింగ్స్ మీదుగా స్కేల్ తో లైన్స్ అయితే డ్రా చేసేస్తాను. చూడండి ఇలా. అండ్ కింద వరకు కూడా ఇలా లైన్స్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఉంచుకున్నాను కదా, ఈ పార్ట్ కూడా ఇలా లైన్స్ అయితే డ్రా చేస్తాను. చూసారు కదా ఎంత సింపుల్ గా మనకి అసలు ఎక్కువ కష్టపడిన అవసరం లేదు. చాలా అంటే చాలా సింపుల్ గా చిన్నపిల్లలకి ఇలాంటి డ్రెస్ అయితే స్టిచ్ చేయొచ్చు. సో ఇప్పుడు మనకి మనం ఇక్కడ కర్వ్ స్కేల్ యూస్ చేసి కర్వ్ అనేది డ్రా చేద్దాము. సో ఇలా కర్వ్ డ్రా చేశాను కదా. సో ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకుందాం. సో ఇక్కడ నేను నెక్స్ట్ అయితే ఏమి కూడా కటింగ్ అనేది చేయట్లేదు. అండ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ లో లోతు కూడా తీయనవసరం లేదు, జస్ట్ లైట్ గా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే చిన్నపిల్లలదే కదా. సో ఇప్పుడు మొత్తం అంతా కూడా ఏ విధంగా అయితే మార్కింగ్ చేసానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అనేది చేసేస్తున్నాను. సో చూడండి ఇప్పుడు ఇలా కట్ చేసాం కదా. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ అయితే మనకి ఫ్రంట్ పార్ట్ లో బ్యాక్ పార్ట్, అదే ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఏ మోడల్ ఇద్దాం అనుకుంటున్నామో చూసి ఆ విధంగా డిజైన్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ నేను ఇక్కడ బ్యాక్ నెక్ అయితే సింపుల్ గా రౌండ్ నెక్ ఇచ్చేస్తున్నాను. సో ఇలా సింపుల్ గా రౌండ్ నెక్ అయితే ఇస్తాను. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది కదా, జస్ట్ ఇలా ఒక షేప్ అన్నది ఇద్దాం అనుకుంటున్నాను. ఇలా రౌండ్ వచ్చిన తర్వాత ఇలా కొంచెం షేప్ అయితే డ్రా చేశాను. ఇప్పుడు మనం ఫస్ట్ బ్యాక్ నెక్ కోసం అయితే కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ని తీసేద్దాం పక్కకి. బ్యాక్ పార్ట్ పక్కకి తీసిన తర్వాత మరలా ఈ ఫ్రంట్ పార్ట్ ని కొంచెం నీట్ గా అయితే సర్దుకొని ఇప్పుడు ఏ షేప్ అయితే ఇచ్చామో ఆ షేప్ ని నీట్ గా కట్ చేసుకుందాం.
చూసారు కదా నెక్ ఏ విధంగా డిజైన్ చేసుకున్నాను, ఇలా వస్తుంది అనమాట మనకి. జస్ట్ ఇలా వచ్చి కొంచెం ఇలా పెట్టి కటింగ్ చేస్తాను అంతే. మనకి ఇక్కడ పై పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ దీనికి సంబంధించిన హ్యాండ్స్ కట్ చేసుకోవాలి మనం. జస్ట్ ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ లో లైట్ గా ఇలా లోత్ అన్నది కటింగ్ చేస్తున్నాను. జస్ట్ కట్ చేసామా లేదా అన్నట్లుగా లైట్ గా కట్ చేశాను అంతే. చూసారు కదా ఎంత చిన్న పీస్ కట్ చేశాను. సో ఇప్పుడు మనం ఫస్ట్ అయితే బాటమ్ కట్ చేసుకొని అప్పుడు హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుందాం. అంటే మిగిలిన పీస్ లోని హ్యాండ్స్ కి అయితే సెట్ చేయొచ్చు. సేమ్ మనకి ప్యాంట్ కట్ చేయడం కోసం కూడాను డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. సో ఇలా చేసామంటే కొంచెం హైట్ అనేది తక్కువ అనిపిస్తుంది నాకు, అందుకోసమనే నేను ఇలా తీసుకొని డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నాను. సో డబుల్ ఫోల్డింగ్ చేసేదానికన్నా ముందు ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ అదే పై బాడీ పార్ట్ కట్ చేసాం కదా, ఇక్కడ పీస్ మనకి ఏమీ అంతగా యూస్ఫుల్ గా ఉండదు కాబట్టి ఇదంతా కూడా స్ట్రైట్ గా కట్ చేసేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కటింగ్ చేసుకోవడం కోసం వీలుగా ఉంటుంది. ఈ ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతటిని కూడా నీట్ గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా కట్ చేస్తాను కదా, ఇప్పుడు చూడండి దీని అంతటిని ఒకే లెవెల్ గా పెట్టుకొని ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకుంటాను. సో ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని మరలా ఫోల్డింగ్ అనేది మన వైపుగా ఉంచుకొని ఓపెనింగ్స్ అనేవి నాకు ఆపోజిట్ సైడ్ లో అయితే ఉంచుకున్నాను. ఇక్కడ చూసారు కదా, నేను మొత్తం ఇక్కడ ఎంత హైట్ ఉందో అంత కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. అందుకోసమని కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్ గా ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు పై వరకు కూడా దీని యొక్క హైట్ ఎంత ఉందో మెజర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు యాక్చువల్ గా ట్వంటీ అండ్ హాఫ్ అయితే వచ్చింది. సో ఇక్కడ నేను ట్వంటీ అండ్ హాఫ్ అయితే మార్కింగ్ చేసేస్తున్నాను. సేమ్ ఇదే మార్కింగ్ ని ఇటువైపు కూడా చేస్తున్నాను. యాక్చువల్ గా ఈ బాటమ్ యొక్క హైట్ వచ్చేసి నైన్టీన్ ఇంచెస్ అనమాట. మనకి ఫోల్డింగ్ అది చేసి కుడతాం కాబట్టి సరిపోతుంది కింద వైపున. అండ్ పై వైపున అయితే ఎలాస్టిక్ కోసం వేరే క్లాత్ తీసుకోవడం బెస్ట్. సో ఈ పై వైపున కూడా స్ట్రైట్ గా లైన్ డ్రా చేసి ఎక్స్ట్రా ఉన్న చిన్న పీస్ ని కూడా కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇదంతా కూడా నేను వన్ మీటర్ బ్లౌజ్ పీస్ లోనే చేశాను. సో ఇలా కటింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ చూడండి మా పాప నడుము లూజ్ అయితే ట్వంటీ ఫోర్ ఇంచెస్. సో ఈ ట్వంటీ ఫోర్ ఇంచెస్ లో మనకి హాఫ్ అంటే ట్వెల్వ్ ఇంచెస్ అని తెలుసు, అండ్ ఇంకొక హాఫ్ అయితే సిక్స్ ఇంచెస్ అనమాట. సో ఇక్కడ నేను సిక్స్ ఇంచెస్ కి ఒక మార్కింగ్ అనేది చేశాను. అండ్ అలానే ఖర్చు కోసం ఎక్స్ట్రా ఒక వన్ ఇంచ్ కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత సో ఇది ఫ్యాంట్ కాబట్టి మనం ఈ డౌన్ కి ఒక ఎనిమిది ఇంచీలు ఎనిమిదిన్నర ఇంచీల వరకు కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఎంత డౌన్ కి అంటే మినిమం మనకి ఏడున్నర నుండి ఎనిమిదిన్నర తొమ్మిది ఇంచీల వరకు కూడా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఎనిమిదిన్నర ఇంచీలకి అయితే మార్క్ చేస్తున్నాను. కొంచెం కంఫర్టబుల్ గా ఉంటుంది, పిల్లలు ఆడుకొని అటు ఇటు కూర్చోవడం అది చేస్తూ ఉంటారు కదా, కాబట్టి కంఫర్టబుల్ గా ఉంటుంది.
అండ్ కిందకు వచ్చేసరికి అంటే ఇక్కడ మనం పైనుండి ఎనిమిది ఇంచులకి మార్క్ చేసాం కదా, సో ఇలా ఒక ఎనిమిది ఇంచులకి అయితే మార్కింగ్ అనేది చేస్తున్నాను. అండ్ అలానే ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్కి అయితే మార్క్ చేశాను. సో ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్ తో స్ట్రైట్ గా లైన్స్ అనేవి డ్రా చేసేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా డ్రా చేశాను కదా. ఇప్పుడు కింద వైపున కాల్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులకి మార్కింగ్ చేస్తున్నాను. అండ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం వన్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేశాను కదా. ఇప్పుడు మరలా స్కేల్ తో ఈ లైన్స్ అనేవి కలిపేస్తున్నాను. సో అంతకన్నా ముందు చూడండి, ఇక్కడ మనం షేప్ అయితే డ్రా చేసుకోవాలి, కర్వ్ షేప్. సో ఈ కర్వ్ షేప్ డ్రా చేయడం కోసం నేను ఇక్కడ కర్వ్ స్కేల్ అయితే యూజ్ చేస్తున్నాను. జస్ట్ ఇలా పెట్టుకొని షేప్ అయితే డ్రా చేసేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత సో ఇలాగైతే కలిపేసుకున్నాను నేను. మనం ఎలాగా ఈ లైన్ మీద నుండి అయితే కటింగ్ చేస్తున్నా. ఇక్కడ షేప్ వచ్చింది కదా, అందుకోసమని ఈ రెండు కూడా దీనికి అయితే ఇలా కలిపేసుకున్నాను. మనం ఎలాగా కూడా మనం ఎక్కడైనా సరే ఈ పక్క నుండి ఇలా స్టిచ్ చేసుకుంటూ వస్తాము. ఈ వన్ ఇంచ్ కూడా మొత్తం అంతా కటింగ్ అయితే చేసుకోము. నేను ఇక్కడ ఎందుకంటే కొంచెం లూజ్ ఉంచాను, ఆడుకునే పిల్లలు కదా, కంఫర్టబుల్ గా ఉంటే బాగుంటుంది అనేసి. సో ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో అలా కటింగ్ చేసేస్తున్నాను. సో ఇక్కడ నేను కొంచెం అంటే మార్కింగ్ కి ఇటు సైడ్ గా కటింగ్ చేశాను, ఎందుకంటే ఇక్కడ మనకి కర్వ్ షేప్ అనేది బాగా తిరగడం కోసం. యాక్చువల్ గా ఇక్కడ నేను కొంచెం లూజ్ గానే ఉంచాను కదా, అందుకోసమని ఇలా కటింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేయడం అయ్యింది. హ్యాండ్స్ కట్ చేయాలి కదా ఇంకా. సో హ్యాండ్స్ కట్ చేయడం కోసం ఈ మిగిలిన క్లాత్ ఏదైతే ఉందో ఇందులోనే హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి మనం. సో హ్యాండ్స్ అడ్జస్ట్ చేయడం కొంచెం కష్టమే, ఎందుకంటే మనకి క్లాత్ అనేది ఎక్కడ కూడా మిగలడం జరగలేదు. సో మరీ మిగలకపోతే ఏం చేస్తానంటే వీటిని యూజ్ చేసి ఇలా ప్రిల్స్ లా పెట్టి స్టిచ్ చేసేస్తాను డైరెక్ట్ గా. అంటే మనకి ఆ హ్యాండ్స్ అవి జాయిన్ చేస్తాం కదా, షోల్డర్ జాయిన్ చేస్తాం కదా, షోల్డర్ జాయిన్ చేసిన తర్వాత ఇలా మనకి స్క్వేర్ పీసెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ స్క్వేర్ పీస్ సరిపోతుంది. జస్ట్ ఇలా ప్రిల్ హ్యాండ్స్ లా ఇస్తామంటే లుక్ కూడా బాగుంటుంది. సో అది ఎలా చేస్తానో ఏంటో నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియోలో అయితే మీ అందరికీ కూడా చూపిస్తాను. సో ఇది మనకి బాటమ్ పార్ట్ అండ్ వచ్చేసి టాప్ బ్యాక్ పార్ట్ అండ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్. దీని యొక్క స్టిచ్చింగ్ వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.